వీక్షకులకు స్వాగతం, నమస్కారం. వల్లభనేని వంశీ మొన్నే బెయిల్ మీద బయటకు వచ్చాడు. ఎన్నో అక్రమ వ్యాపారాలు, అక్రమ దందాలు, భూ కబ్జాలు, మైనింగ్ దోపిడీలు అన్నీ చేసి ఆఖరికి TDP పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో సాక్ష్యం చెప్పిన హర్షవర్ధన్ మీద దాడి చేసి చంపే ప్రయత్నం చేసి ఎస్సీ కేసులో అరెస్ట్ అయ్యి ఎట్టకేలకు మన బెయిల్ మీద వచ్చాడు. నిన్న సుప్రీంకోర్టులో మైనింగ్ అక్రమంగా తవ్వుకున్న కేసులో ముందస్తు బెయిల్ క్యాన్సిల్ అయ్యింది. వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యే అవకాశం ఉందా? అయితే ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వివరించేందుకు మనతో పాటు Social Activist Sreeleela గారు ఉన్నారు. వారిని అడిగి అసలు ఏం జరిగిందో తెలిసిన ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీలీల.
నమస్తే అండి.
వల్లభనేని వంశీ మొన్న బయటకు వచ్చాడు. నిన్న సుప్రీంకోర్టు మళ్ళీ అతని అక్రమ మైనింగ్ కేసులో బెయిల్ని రద్దు చేసింది. ఇప్పుడు ఏంటి పరిస్థితి? మళ్ళీ అరెస్ట్ అవుతాడంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే అసలు వల్లభనేని వంశీ గురించి మనం చెప్పుకుంటూ ఉంటే ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయటమే కాకుండా అక్కడ సాక్షుల్ని వీళ్ళు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేయటం, వాళ్ళని కిడ్నాప్ చేసి అతను భుజం మీద చెయ్యి వేసి మరీ వాళ్ళ ఇంటికి తీసుకువెళుతూ సాక్షాత్తు సీసీ కెమెరాలో రికార్డ్ అయినా కూడా మరి ఎక్కడ అతనే సత్యవర్ధన్ మరి ఎవరైతే ఉన్నారో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని ఇతను తన ఇంటికి తీసుకెళ్తూ సీసీ కెమెరాలో రికార్డ్ అయినా కూడా పోలీసులు అడిగిన దానికి అతను చెప్పిన సమాధానం అతనే సత్యవర్ధన్ నాకు తెలియదు అని. అంటే ఎంత విచిత్రంగా ఉంది వల్లభనేని వంశీ మాటలంటే. నిజంగా వీళ్ళకి ఒకవేళ లండన్ మందులు కూడా వాడుతున్నారా వీళ్ళు అనే పరిస్థితిలో వాళ్ళ మాటలు అర్థమవుతున్నాయి. నిజంగానే ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా ఇలానే మాట్లాడతారా? తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. గతంలో చూసే మనం ఎక్కడికెళ్ళినా ఇదే డైలాగు, ఇదే డైలాగు వాడుతూనే వచ్చారు. మరి ఆయనే ఆ సినిమాకి ప్రొడ్యూసర్ అంట, అందుకనే ఆ డైలాగ్ని బాగా వాడుకుంటున్నారని చెప్పేసి ఎన్నో రకాల కామెంట్లు మనం చూస్తూ వింటూ వచ్చాం. మరి వల్లభనేని వంశీ ఆ విషయమే కాదు, మరి తర్వాత మా వాళ్ళకు బీపీలు వచ్చినాయి అందుకనే ధ్వంసం చేశారనే మాటలు, అక్రమంగా ఇళ్ల పట్టాలు, దొంగ నకిలీ ఇళ్ల పట్టాలు వీళ్ళు తయారు చేసి వాళ్ళని ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేయటం, మరి ఒకటి కాదు రెండు కాదు, ఈ విధంగా చూసుకుంటూ వెళితే వల్లభనేని వంశీ చేసిన పనులు మరి నోరు బారేసుకునే దానిలో ప్రప్రథమ స్థాయిలో ఉన్నాడు. అంటే కొడాలి నానినే కాదు, నేను కూడా ఏమాత్రం తీసిపోను బూతులు తిట్టడంలో అనే మాటలు కానివ్వండి, వాడు వీడు సభ్య సమాజంలో ప్రజాప్రతినిధులుగా ఉండి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలనేది కూడా మర్చిపోయి సోయ లేకుండా ఇష్టానుసారంగా ఈ రోజున వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు మరి ఎంతసేపటికి ఆ క్యారెక్టర్ అసాసినేషన్ అనేది అట్లాంటి దానికి వీళ్ళే కదా తెరలేపారు, వీళ్ళే కదా స్టార్ట్ చేశారు. రాజకీయం చేయటం చేతగాక, రాజసంగా బ్రతకటం చేతగాక, ఒక రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలో తెలియక మరి మీరు చేసిన రాజకీయం 5 సంవత్సరాలు ఎలా ఉందో ప్రజలందరూ చూశారు. మరి నీవు నేర్పిన విద్యయే నీరజాక్ష అన్నట్లుగా మీరు చేసిన ఏదైతే ఆ పాపం ఉందో మరి ఈ రోజున అందరినీ పట్టి పీడిస్తుంది.
మరి అదే దారిలో తీసుకువెళ్తున్నారు. మంచి అవ్వటానికి చాలా టైం పట్టిద్దంట, చెడు ఊరకనే వాళ్ళు వచ్చేస్తుందంట. అలానే ఉంది వీళ్ళది. ప్రతి ఒక్కరిని తిట్టడం, ఇంట్లో మహిళలను తీసుకురావటం, పిల్లల్ని తీసుకురావటం, ఆడవాళ్ళ మీద ఇష్టానుసారంగా అది నోరా ఇంకేదైనా అసలు అన్నం తింటున్నారా, అశుద్ధమేమైనా తింటున్నారా అర్థం కాని పరిస్థితిలో వీళ్ళు చేసింది సోషల్ మీడియా సాక్షిగా ఇష్టానుసారంగా రెచ్చిపోయారు. మరి ఇన్ని విధాలుగా చేసి ఈ రోజున హో లక్ష్మణ అన్నట్లుగా ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి చూసాం kodali nani మరి బెల్ట్ పైనే పెట్టుకొని తిరుగుతున్నాడు. మనం చూస్తే అక్కడ గుడివాడలో మరి perni nani మళ్ళా కొడాలి నానిని రీప్లేస్ చేయడానికి వచ్చాడు. అతను కూడా నరికేయండి, చంపేయండి, మనం అధికారంలోకి వస్తే ఇంకా ఎవ్వడో కూడా బతకటానికి వీల్లేదని ఆయన మాట్లాడుతున్నాడు. అసలు ఈ వల్లభనేని వంశీ దగ్గర నుంచి perni nani వరకు మరి గతంలో చూసాం, ఇంకా ఉన్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్లో చెప్పారు కదండి, kodali nani దగ్గర నుంచి ఎవరతను మన పోసాని కృష్ణమురళి దగ్గర నుంచి అందరూ కూడా మా వాళ్ళంతా చాలా మంచి వాళ్ళు, మరి మా వాళ్ళని అక్రమంగా అరెస్ట్ చేశారని. అక్రమంగా కాదయ్యా, సక్రమంగానే అరెస్ట్ చేశారు. వాళ్ళు అక్రమంగా అన్యాయంగా ఏ విధంగా బూతులు మాట్లాడారో అందరికీ తెలుసు. ఆ ముఖ్య దాంట్లో ఈ రోజున వల్లభనేని వంశీ విషయానికి వస్తే అతని ఆరోగ్యం బాగాలేదు. మరి అతని ఆరోగ్యం బాగాలేకుండా మరి ఇట్లాంటి మాటలు, మానవ జీవితం ఏంటి, నీటి బుడగ లాంటిది. మనం ఉన్నన్నాళ్ళు మంచిదా మాట్లాడదాం, 10 మంది చేత మంచి అనిపించుకుందాం, ప్రజలకు మంచి చేద్దాం రాజకీయ నాయకులుగా ఉండి అనే విషయాన్ని మర్చిపోయి ఈ రోజున వల్లభనేని వంశీ మరి ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడో దగ్గుతూ ముక్కుతూ మూలుగుతూ అతను చేసే మరి చూసాం పాపం, అయ్యో పాపం అనిపిస్తుంది. కానీ ప్రజలు అంటున్నారు అయ్యో పాపం అని మనం ఎక్కడ అంటాము, అయ్యో పాపం అంటే ఆ పాపం మనకు చుట్టుకునిద్ది, అన్ని పాపాలు చేశారు వాళ్ళు, అన్ని నేరాలు చేశారు, అన్ని ఘోరాలు చేశారు, శిక్ష అనుభవించ తప్పదు, ఎవరైనా సరే శిక్షకి వాళ్ళు చేసిన పాపానికి శిక్ష పడాల్సిందే అని ఈ రోజున చూసాం. అక్రమంగా మైనింగు అంటే ప్రకృతిలో సహజంగా లభించేవన్నీ కూడా ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలో దాన్ని ఉపయోగించకపోతే ప్రకృతి కూడా ఏ విధంగా తన వికృత రూపాన్ని చూపించిద్ది అనేది చూస్తూ ఉంటే వీళ్ళు ఈ రోజున శిక్షకి ఏ విధంగా అర్హులు, ఏ విధంగా శిక్షింపబడతారంటే చూస్తూ ఉన్నాం. మనం వయసు ఎంత, మనం చేసే పనులేంటి, ఏ విధంగా మనం నడుచుకోవాలనేది మర్చిపోయిన వల్లభనేని వంశీ గతంలో ఎవరైతే ఇప్పుడు యువనేత nara lokesh గారు ఉన్నారో మరి ఆయన కూడా రకరకాలుగా క్యారెక్టర్ అసాసినేషన్ కానివ్వండి, ఒక మనిషి పుట్టుక గురించి మాట్లాడటం నిజంగా అసలు మనిషి పుట్టుక పుట్టిన వాళ్ళు అట్లాంటి భాష మాట్లాడొచ్చు అనేది ఉచ్చం నీచం అనేది మర్చిపోయి అలాంటి నికృష్టమైన భాషను మాట్లాడిన మొదటి స్థానంలో అయితే వల్లభనేని వంశీ, kodali nani ఇట్లాంటి వ్యక్తులు కొంతమంది ఉన్నారు. మరి ఈ రోజున నిజంగా వల్లభనేని వంశీ విషయానికి వస్తే నిజంగా మళ్ళీ జైలుకు వెళ్ళాలా తప్పదా అంటే తప్పేటట్లే లేదని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. తిప్పలు తప్పవు నీకు, ఖచ్చితంగా నువ్వు చేసిన పాపానికి శిక్ష అనుభవించవలసిందే అని అయితే ప్రజలైతే చాలా గట్టిగా కోరుకుంటున్నారండి. ఎందుకంటే ఒక పార్టీ కార్యాలయాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో, కారుని దగ్ధం చేశారో, మరి అదేవిధంగా దాంట్లో సాక్షులుగా ఉన్న వాళ్ళని ఏ విధంగా వీళ్ళు భయభ్రాంతులు గురి చేశారో, మరి కాసేపట్లో అరెస్ట్ అయిన తర్వాత కూడా లోపలికి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తానని కూడా ఎంత డ్రామా ప్లే చేశాడో, మరి రకరకాలుగా ఇతని డ్రామా కొనసాగుతూనే ఉంది. మరి ఈ రోజు కూడా ఇట్లాంటి ఇంకా ఎన్ని దొంగతనాలు ఉన్నాయి, ఇంకా వేటి వేటిలో ఇతను బెయిల్కి అప్లై చేసుకొని ఉన్నాడు. మరి ఆ బెయిల్ రాకపోతే వాళ్ళు బెయిల్ కొట్టేశారు కాబట్టి ఖచ్చితంగా వల్లభనేని వంశీ మళ్ళీ శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్ళవలసిందేననేది మనకి ఇక్కడ క్లియర్గా అర్థమవుతుంది.
తల్లి జన్మనిస్తే తెలుగుదేశం పార్టీ బ్రతుకునిచ్చిందని చెప్పి అలాంటి వంశీ తల్లి లాంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేపించడం, తగలపెట్టించడం నూటికి నూరు పాళ్ళు తప్పు అంటూ విశ్లేషిస్తూ వల్లభనేని వంశీ లాంటి వాడు సమాజంలో ఉండటానికి అనర్హుడంటూ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం మళ్ళీ జైల్లో వేసి శిక్ష వేసి కఠినంగా శిక్షించి అక్రమంగా సంపాదించిన ఆస్తులు మొత్తం సీజ్ చేసి ప్రజల కోసం ఖర్చు పెట్టాలంటూ విశ్లేషించిన శ్రీలీల గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.